హైదరాబాద్ ఎల్బీ స్టేడియం వద్ద టవర్ ఎక్కి మాజీ హోంగార్డ్ హల్చల్ చేశాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోంగార్డుగా విధులు నిర్వహించిన ఆంజనేయులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామని, అప్పటి ప్రభుత్వం తమపై కక్షగట్టి విధుల నుంచి తొలగించిందని ఆరోపించాడు. అధికారంలోకి రాగానే తమని విధుల్లోకి తీసుకుంటామని సీఎం రేవంత్ హామీ ఇచ్చారని, ఇప్పుడు ఏడాది గడుస్తున్నా తమని పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేశాడు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియం వద్ద టవర్ ఎక్కి మాజీ హోంగార్డ్ హల్చల్ చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోంగార్డుగా విధులు నిర్వహించిన ఆంజనేయులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నామని, అప్పటి ప్రభుత్వం తమపై కక్షగట్టి విధుల నుంచి తొలగించిందని, కొత్త గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చి సంవత్సరం గడిచిన ఇంకా తీసుకోవట్లేదు అని అసహనంతో టవర్ ఎక్కినటువంటి విజువల్స్ కూడా మన స్క్రీన్లో చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి,
సాషా, ప్రస్తుతం అయితే మాజీ హోంగార్డుగా పనిచేసినటువంటి ఉమ్మడి రాష్ట్రంలో విధులు నిర్వహించినటువంటి వీరాంజనేయులు అనే వ్యక్తి ఎల్బీ స్టేడియం వద్ద అయితే టవర్ ఎక్కి హల్చల్ చేసినటువంటి పరిస్థితి. దీంతో అక్కడ ఒక్కసారిగా కూడా అక్కడ స్థానికులు, పోలీసులు అందరూ కూడా అక్కడికి రావడం చేరుకుంది. అతను ఎందుకు ఇలా చేస్తున్నా అని చెప్పేసి కూడా అడగడంతో అటు అతను ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయంగా చాలా మంది కూడా దాదాపుగా 250 మంది హోంగార్డులను అయితే తొలగించడం జరిగింది అని చెప్పేసి, దీంతో చాలా సంవత్సరాలు కూడా మేము విధులు నిర్వహించినా కూడా వాళ్ళని అప్పట్లో డిపార్ట్మెంట్ లో కూడా మేము విధులు నిర్వహించినా కూడా మమ్మల్ని కక్ష పట్టి, అంటే ప్రస్తుతం ఏర్పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము కక్ష పట్టి మాపై విధుల్లోకి తీసుకుంటామని చెప్పేసి కూడా హామీ ఇచ్చినా కూడా ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా అటు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. టవర్ ఎక్కి కూడా ఏడుస్తూ తను తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కూడా ఇటు certificates, bank accounts, health cards అన్ని ఉన్నా కూడా మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇటు తమ గురించి అసెంబ్లీలో కూడా చర్చించాలని చెప్పేసి కూడా తను చెప్పినటువంటి పరిస్థితి. అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
రైట్.
చాలా మంది హోంగార్డులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకి ఎవరికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా తను ఇప్పటికే రోడ్డు మీద పడ్డటువంటి జీవితాలను కూడా ఆదుకోవాలని చెప్పేసి కూడా మాజీ హోంగార్డు టవర్ కి కూడా తన ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆశ.